బిలియన్ డాలర్ల లంచం మోసం ఆరోపణలపై అమెరికాలో కేసు నమోదైన అదానీ గ్రూప్ చైర్మన్ గౌతమ్ అదానీపై కాంగ్రెస్ ఎంపీ, లోక్సభలో ప్రతిపక్ష నేత rahul gandhi తీవ్ర విమర్శలు చేశారు. ఈ మేరకు గురువారం కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్తో కలిసి మీడియాలో మాట్లాడారు. అదానీని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. అదానీ అరెస్టు కాడని, ఆయనపై విచారణ జరగదని నేను గ్యారంటీ ఇస్తాను. ఎందుకంటే ఆయన్ను నరేంద్ర మోదీ కాపాడుతున్నారు అని rahul gandhi ఆరోపించారు. అమెరికా, భారత్ చట్టాలను అదానీ ఉల్లంఘించారనే విషయంపై ఇప్పుడు క్లారిటీ వచ్చిందని rahul gandhi అన్నారు. మోదీ అదానీల బంధం భారత్లో ఉన్నంతవరకే సురక్షితమన్నారు. ఇక అదానీపై వచ్చిన ఆరోపణలపై వెంటనే సంయుక్త పార్లమెంటరీ కమిటీతో విచారణ జరిపించాలని rahul gandhi అన్నారు. శీతాకాల సమావేశాల్లో ఈ అంశాన్ని లేవనెత్తుతామన్నారు. తన అవినీతి ద్వారా దేశ ఆస్తులన్నీ అదానీ కొల్లగొట్టారని ఆరోపించారు. ఆయనను వెంటనే అరెస్ట్ చేసి విచారిస్తే విషయాలన్నీ బయటపడతాయన్నారు. సెబీ చీఫ్ మాధబీపూర్ బచ్ పైన విచారణ జరిపించాలన్నారు. అదానీని రక్షిస్తున్న సెబీ చీఫ్ను ఆ పదవి నుంచి తొలగించి ఆమెపైన విచారణ జరపాలని డిమాండ్ చేశారు. లంచం ఆరోపణలు ఎదుర్కొంటున్న రాష్ట్రాల్లో ఏ పార్టీ అధికారంలో ఉన్నా సంబంధం లేకుండా విచారణ జరిపించాలని rahul gandhi కోరారు.